గత కొద్ది రోజుల నుంచి నిరుద్యోగులు పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తున్నారు. జాబ్ క్యాలెండర్ ఎక్కడ అని చెప్పేసి ప్రభుత్వాన్ని నిలదీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీని గురించి ఎందుకనంటే మీరు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు నిరుద్యోగులతో తిరిగారు, నిరుద్యోగుల సమస్యలు లేవనెత్తారు. ఇవాళ వాళ్ళని పట్టించుకుంటలేరని చెప్పేసి వాళ్ళు ఒక క్వశ్చన్ రైజ్ చేస్తున్నారు.
నేను ఎప్పుడైనా వాళ్ళతో ఉన్నాను. ఒకసారి నా ఆఫీస్కి చూడండి, ఎన్ని వందల మంది విద్యార్థులు నాతో ఉంటారు. ఒకసారి నేను అకాడమిక్ వీడియోలు చూడండి, ఎన్ని వేల మంది విద్యార్థులు ఆ వీడియోలు చూస్తుంటారు. ఇక్కడ విషయం ఏంటంటే మేము జాబ్ క్యాలెండర్ని రీషెడ్యూల్ చేయబోతున్నాం. ఎందుకు మేము జాబ్ క్యాలెండర్ని రీషెడ్యూల్ చేయబోతున్నాం అంటే ఎస్సీ వర్గీకరణ వచ్చింది కాబట్టి ఆ ఎస్సీ వర్గీకరణలో దశాబ్దాల తర్వాత పోరాటం అది. మేము ఎస్సీ వర్గీకరణను మేము గౌరవిస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ మీద జీవో చేస్తాం భారతదేశంలో మొట్టమొదటిసారిగా. కాబట్టి ఆ వర్గీకరణ చేసే క్రమంలో ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ వర్తించాలి కాబట్టి తీసుకున్నాం. అట్లాగే బీసీలో కూడా 42% రిజర్వేషన్ ఉండాలన్న విషయాన్ని మేము కేంద్రానికి ఆల్రెడీ అప్పీల్ చేసాం. పాజిటివ్గా రెస్పాన్స్ రావాలని మేము కోరుకుంటున్నాం. అట్లాగే ఏ ఉద్యోగాలు అయితే మేము ఆల్రెడీ అంతకుముందు డిక్లేర్ చేశామో ఈ ఎస్సీ వర్గీకరణ కారణంగా మిగతా టెక్నికల్ కారణాల వల్ల వాయిదా పడ్డాయో వాటిని రీషెడ్యూల్ చేయబోతున్నాం. త్వరలోనే మా సోదరులు ఎవరి యొక్క ప్రోత్సాహం వల్ల, ఎవరి యొక్క సహకారం వల్ల ఈరోజు అధికారంలోకి వచ్చామో, చదువుకున్న విద్యాధికులు వాళ్ళు నిరుద్యోగులుగా మీరు పిలుస్తున్నారు, మేము చదువుకున్న విద్యార్థులుగా ఉంటాం. వాళ్ళ ప్రేమ అభిమానంతో మేము పరిపాలన కొనసాగిస్తున్నాం. భవిష్యత్తులో త్వరలోనే జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ అవుతుంది, నోటిఫికేషన్లు వస్తాయి. కోరుకున్న విధంగా ప్రజా పరిపాలన అందరికీ న్యాయం చేస్తుంది.
మీరు గత కొద్ది రోజుల నుంచి చెప్తున్నారు నిరుద్యోగుల ముసుగులో కొంతమంది పార్టీ వాళ్ళు నిరుద్యోగులను రెచ్చగొడుతున్నారని, అది ఎంతవరకు నిజం అసలు?
ఈరోజు హరీష్ రావు గారికి, అలాగే కేటీఆర్ గారికి, కవితారావు గారికి వేరే పని లేదు. రైతులు హ్యాపీగా ఉన్నారు, కూలీలు హ్యాపీగా ఉన్నారు, మహిళలు హ్యాపీగా ఉన్నారు, అందరూ సంతోషంగా ఉన్న తర్వాత నిరుద్యోగులకు సంబంధించిన కొన్ని అంశాలు ఉన్నాయి. ప్రధానంగా వర్గీకరణకు సంబంధించిన అంశాన్ని మేము చేపట్టడం వల్ల జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేయాల్సిన బాధ్యత మా ఏర్పడ్డది. ఇప్పుడు దాన్ని వాళ్ళు తట్టుకోలేక వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళను ఏదో ప్రయోగించాలని ప్రయత్నం చేస్తున్నారు. నిజమైన నిరుద్యోగులు లైబ్రరీలో చాలా సీరియస్ అవుతున్నారు. నిజమైన నిరుద్యోగులు మా ప్రభుత్వం మీద నమ్మకం మీద ఉన్నారు. నిజమైన నిరుద్యోగులు డెఫినెట్గా మాతో ఉన్నారు కాబట్టి మేము నమ్మకంగా ఉన్నాం. డెఫినెట్గా మేము ఈరోజు నిరుద్యోగుల యొక్క మన్నన పొందుతాం. బీఆర్ఎస్ ఎలియాస్ టీఆర్ఎస్ వాళ్ళ పార్టీ కార్యకర్తలు కొంతమంది మా మీద ఉసిగొలుపుతూ ఉన్నది. వాళ్ళు ఎన్నిసార్లు ఉసిగొలిపినా, వాళ్ళు బోర్ల బొక్కల పడ్డా, డొమ్మర గడ్డలు వేసినా కూడా యువత మొత్తం మాతో ఉంది. ఎందుకోసం అంటే భారతదేశంలో తెలంగాణలో పబ్లిక్ సెక్టార్ని ఏర్పాటు చేసింది మేము, ఆ పబ్లిక్ సెక్టార్ ద్వారా ఉద్యోగాలు ఇచ్చింది మేము. కాబట్టి డెఫినెట్గా మేము భవిష్యత్తులో పబ్లిక్ సెక్టర్ కాపాడుకునే క్రమంలో ఖాళీగా ఉన్న ప్రతి ప్రభుత్వ ఉద్యోగాన్ని భర్తీ చేస్తాం. ప్రైవేట్ రంగంలో కూడా మేము ప్రధానంగా మేము ఉద్యోగాల కల్పన కోసం ప్రయత్నం చేస్తాం.